అనుదిన వాగ్దాన సందేశం. యోహాను సువార్త 1వ అధ్యాయం 50వ వచనం. వీటికంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పెను. ఇక్కడ దేవుని వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఫిలిప్పీ వెళ్ళి నతానియేల్ని పిలుస్తూ ఉన్నాడు. మేము నజరేయుడైన యేసుని కనుగొన్నాము, యూదుల రాజుని కనుగొన్నాము అని చెప్తే ఆయన అంటాడు, నజరేతు నుండి మంచిదేది రాదని నేను అనుకుంటున్నాను అంటే, లేదు వచ్చి చూడు అంటాడు. నతానియేలు యేసుప్రభు దగ్గర రాగానే ఇతనిలో ఏ కపటం లేదు, ఇతను నిజముగా ఇజ్రాయేలీయుడు అని ప్రభు చెప్తాడు. ఆ మాటతో కూడా అతను ఆశ్చర్యపడి, నేను నిన్ను ఎన్నడూ చూడలేదు, నువ్వు నన్ను ఎక్కడ కూడా చూడలేదు, నువ్వు ఎలా నా గురించి చెప్తున్నావు అన్నప్పుడు, ఫిలిప్పు నిన్ను పిలవకముందే నువ్వు అంజూరు చెట్టు కింద కూర్చున్నప్పుడే నేను నిన్ను చూశాను అంటాడు. ఇంకా ఆశ్చర్యపడతాడు. అంతేకాదు, నువ్వు నన్ను ఇంకా బలంగా వెంబడిస్తే వీటికంటే గొప్ప కార్యాలను నువ్వు చూస్తావు అని చెప్పాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రభు మనతో సెలవిస్తున్న మాట ఏంటంటే, నువ్వు కూడా నిజమైన దేవుని బిడ్డగా, నిజమైన క్రైస్తవుడిగా, ఏ కపటం లేకుండా, కల్మషం లేకుండా యథార్థంగా ప్రభువులో నువ్వు జీవించినట్లయితే ఖచ్చితంగా గొప్ప కార్యాలు దేవుణ్ణి చూపిస్తాడు. తండ్రి ఆశ ఏమిటంటే తన బిడ్డలకు గొప్ప కార్యాలను చూపించాలని, గొప్ప కార్యాలు అనుభవించేటట్టు చేయాలని. ఈరోజు నువ్వు అలాంటి కార్యాలు కావాలని ఆశపడుతున్నావు సహోదరుడా సహోదరి, మంచిదే, తప్పేం లేదు. కానీ అవి ఎలా నువ్వు పొందుకోగలవో తెలుసుకోవాలి. నువ్వు ఏ కల్మషం లేకుండా, ఏ కపటం లేకుండా యథార్థమైన దేవుని బిడ్డగా, పరిశుద్ధుడిగా, ఆయన సొత్తుగా నువ్వు జీవిస్తే, ఆయన చిత్తాన్ని పరిపూర్ణంగా నువ్వు జరిగించిన వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే దేవుడు నీ కోసం కూడా ఈరోజు ఈ మాట చెప్తున్నాడు. ఈరోజు చాలామందిని మనం చూస్తే, నేను పరిశుద్ధుడును, నేను మంచివాడని, నేను యథార్థవంతుడిని, నేను న్యాయవంతుడిని, నేను నీతివంతుడిని అంటారు. అవతల వాళ్ళు మంచివాళ్ళు కాదు అంటారు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, ఏ ఒక్కడు కూడా మంచివాడు లేడు, నీతివంతుడు లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోయారు అంటుంది. కాబట్టి మానవుడెవడు కూడా మంచివాడు కాదు.
చిన్నవాడైనా పెద్దవాడైనా సరే. అందుకని యేసుక్రీస్తు ప్రభు పరలోకాన్ని విడిచి భూమి మీదకు వచ్చి ఆయన రక్తం ద్వారా మనల్ని శుద్ధిపరిచి మనల్ని మంచివారిగాను నీతిమంతులుగాను యథార్థవంతులుగా చేయాలని ఆయనే స్వయంగా వచ్చాడు. కాబట్టి నేను నీతిమంతుడిని, నీతిమంతురాలు నేను చెప్పుకోక, యా నేను పాపిని, యేసయ్యా నీ రక్తంతో నన్ను కడిగి నాలో ఏ కల్ముషం లేకుండా, ఏ కపటం లేకుండా యథార్థంగా జీవించడానికి నాకు సహాయం చేయమని, నాలో ఉండే కల్ముషాన్ని, కలతలను తీసివేసి మీ రక్తంతో కడిగి శుద్ధిపరచమని మనం అడిగినట్లయితే తప్పనిసరిగా దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఎందుకంటే మన దేవుడు మాట్లాడే దేవుడు, ఆయన మనకు సహాయం చేస్తాడు. కాబట్టి ఈరోజు చాలామంది జీవితాల్లో దేవుడు అనేకమైన కార్యాలు, గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా ఆయన చేస్తాడు. చేయకుండా ఉండే దేవుడు కానీ కాదు. అయితే నువ్వు నమ్మి విశ్వాసంతో నువ్వు యథార్థంగా జీవించడానికి ప్రయత్నం చేస్తే తప్పకుండా దేవుడు నీ జీవితంలో కూడా మంచి కార్యాలు చేయబోతున్నాడు, అద్భుత కార్యాలు చేయబోతున్నాడు. అయితే నువ్వు నమ్మాలి, దేవుని యొక్క మాటని విశ్వసించి ఆ యొక్క దేవుడు చెప్పిన ప్రకారం నువ్వు జీవించాలి. ఎప్పుడైతే నువ్వు అలా జీవిస్తావో దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. కాబట్టి నీవు యథార్థవంతుడివై, న్యాయవంతుడివై దేవుని చిత్తాన్ని జరిగిస్తూ, నీతిని ప్రేమిస్తూ, దుర్నీతిని ద్వేషిస్తూ, దేవుడు కోరుకున్నటువంటి క్రైస్తవుడుగా, దేవుని బిడ్డగా నువ్వు జీవిస్తే రాబోయే రోజుల్లో నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ బిడ్డల విషయాల్లో, నీ పరిసర విషయాల్లో గొప్ప కార్యాలు నువ్వు చూడబోతా ఉన్నావు. గొప్ప విషయాలు నువ్వు చూడబోతున్నావు. గొప్ప విషయాలు జరగబోతా ఉన్నాయి. గొప్ప మహిమగల కార్యాలని దేవుడు నీ ముందుంచబోతున్నాడు, నీ జీవితంలో జరిగించబోతున్నాడు, నీ చేత అనుభవించని చేయబోతున్నాడు. నీకు ఆయన అవన్నీ కూడా చూపించి నిన్ను తృప్తిపరచబోతూ ఉన్నాడు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన దేవాని స్తోత్రాలు చెల్లిస్తున్నాము. అవును ప్రభు, ఈరోజు ఇంతవరకు మీరు మాతో ఉండి మమ్మల్ని నడిపిస్తూ సహాయం చేస్తూ ఉన్నారు. నిజంగా మీరు లేకపోతే మేము లేము. నిజంగా మీరు సహాయం చేయకపోతే మాకు దిక్కు లేదు. నీ దయ వల్ల, నీ కృప వల్ల, నీ సన్నిధి వల్ల అయ్యా మేము ఈరోజు నీ కృప పొందుకొని ఉన్నాం, నీ దయ పొందుకొని ఉన్నాం, నీ ఆశీర్వాదం పొందుకొని ఉన్నాం. నువ్వే లేకపోతే నేనేం చేయలేమయ్యా. మేము మంచివారు అని చెప్పడానికి అసలు అర్హత లేదు, యోగ్యత లేదు. నీవే మంచివాడు. మా బలహీనతలను ఎరిగియే నువ్వు పరలోకం దిగివచ్చి మేము భక్తిహీనులై ఉండగా మా కోసం చనిపోయారు, మా కోసం రక్తం కార్చారు, నీ బిడ్డగా మమ్మల్ని చేర్చుకున్నారు, నీ సొత్తుగా మమ్మల్ని నడిపించుకున్నారు. మా జీవితాల్లో, కుటుంబాల్లో, పరిచయలో ఇంతవరకు ఎన్నో కార్యాలు మీరు జరిగించి ఉన్నారు, ఎన్నో మేళ్ళు మీరు చేసి ఉన్నారు. కాబట్టి నా తండ్రి, నువ్వు చేసిన అనేకమైన కార్యాలను బట్టి, అనేకమైన మేలును బట్టి మేము స్తుతిస్తున్నాం. ఇంకా మాలో ఉన్న కల్ముషం తీసేయినాయన, కపటం తీసేయతని, వేషధారణ తీసేయతని, అన్యాయము, అక్రమము, మోసము, దగ ఇలాంటి ఏవి మా జీవితాల్లో ఉండకూడదు. సమస్త దుర్నీతి నుండి మీ రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి మేము యథార్థంగాను, నీతిగా, న్యాయంగాను, నీతిని ప్రేమిస్తూ దుర్నీతిని ద్వేషిస్తూ నీ యొక్క అడుగుజాడల్లో నడుచుకునే జీవితాన్ని మా అందరికీ ప్రసాదించమని, ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని నీ కృపాహస్తాలతో నింపి భద్రపరచమని ప్రార్థిస్తున్నాను. దేవా, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. పేరు పేరును మీరు ఆశీర్వదించి దీవించినది దేవా, ఇదిగో నీ యొక్క సన్నిధిలో అయ్యా మమ్మల్ని వెంబడిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని ప్రభా, ఆయన సంఘం ద్వారా కానీ, యూట్యూబ్ ద్వారా కానీ, దేవా టీవీ పరిచర్య ద్వారా కానీ, నీ యొక్క బిడ్డలు ఎవరైతే మా యొక్క వాక్యం విని అయ్యా నడిపించబడుతూ ఉన్నారో వాళ్ళందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారందరినీ కూడా మీరు బలపరిచి ఆశీర్వదించి పేరు పేరున దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు పుట్టినరోజును, వివాహ దినాన్ని జరిపించుకున్న బిడ్డల్ని, వ్యక్తుల్ని, కుటుంబాన్ని పేరు పేరున మీరు బలపరిచి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని, ఎలాంటి కలత కలవరం లేకుండా తీసేయమని, నీ ఆత్మ చేత ప్రతి బిడ్డకి ప్రతి కుటుంబానికి మేలు చేసి వర్ధలు చేసి సహాయం చేయమని, నీ పరిశుద్ధ ఆత్మ ద్వారా ఒక ప్రత్యేకమైన నీ కృప బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు సహాయం చేయండి. వ్యాపారంలో నష్టపోతున్న బిడ్డలకు వ్యాపారాలు సహాయం చేయండి. సమృద్ధి దయచేయండి. పనులు సమృద్ధిగా లేని వారికి పనులు సమృద్ధిగా దయచేయండి. పని బాటల్లో నీ శక్తి, నీ బలము, నీ ఆరోగ్యమునిచ్చి చక్కగా నడిపించమని ప్రార్థిస్తున్నాం. చదువుకున్న బిడ్డలకు తెలివి, జ్ఞానం, ఆరోగ్యం దయచేయండి. యవన బిడ్డలకు వివాహాల విషయాల్లో సహాయం చేయండి. దేవా, నీ బిడ్డలు అయ్యా ఏ కార్యాల కొరకై తలపెడుతున్నారు, ఏ శుభకార్యాల కొరకు ఆశపడుతున్నారు, ఎలాంటి పనుల నిమిత్తము ప్రయాసపడుతున్నారు, వాటన్నిటి విషయంలో ప్రభా నీ చిత్తానుసారంగా నీ ప్రజలకు మేలు చేయండి, న్యాయం చేయండి, సహాయం చేయండి. ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు వర్ధిల్ల చేసి అన్ని విధాలుగా అన్ని విషయాల్లో సంపూర్ణంగా నువ్వు సహాయం చేసి ఆదుకొని దీవించి వర్ధలు చేసి నీ నామానికి అత్యంత ఘనత, మహిమ, ప్రభావాలు తెచ్చుకోమని అన్ని విషయాల్లో ప్రత్యేకంగా ప్రత్యేకంగా నీ సహాయం అందించమని, ప్రత్యేకంగా నీ కృప దయచేయమని, యా పేరు పేరున మీరు ఆశీర్వదించమని, మీరు దీవించమని, వర్ధల చేయమని, నీ కార్యాలని ప్రతి కుటుంబంలోనూ, ప్రతి బిడ్డలోనూ, ప్రతి ఒక్కరిలోనూ సహాయం చేయమని అయ్యా సమస్త మహిమ, ఘనత ప్రభావాలు నీకే రావాలి ప్రభా. నాయన సమస్త మానవాళిని అయ్యా మీ యొక్క రక్షణలోకి నడిపించాలి తండ్రి. మా దేశమును, దేశ నాయకులను, అధికారుల్ని అయ్యా మీరు రక్షించుకోండి నాయన, రక్షించుకోండి నాయన. మా దేశమును నరకానికి పోనీకు ప్రభా. దేశ ప్రజలు నా రక్షణలోకి రావటానికి సహాయం చేయండి. ద్వారాలు తెరువు నాయన. ఒక పక్క ద్వారాలు ముయ్యాలని సాతాను చూస్తున్నాడు, కానీ నువ్వు ఇంకా ద్వారాలు తెరవమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.